ప్రతిరోజు సామెతలలో సామెతలు ముప్పైవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు దేవోక్తి అనగా యాకే ఆగూరు పలికిన మాటలు కుమారుడైన ఆ ఇతీయులు నకును ఒక్కాలునకును చెప్పిన మాట నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు నరులకున్న వివేచన నాకు లేదు నేను జ్ఞానాభ్యాసము చేసుకున్న వాడను కాను పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడెవడు మరలా దిగిన వాడెవడు తన పిడికిళ్ళతో గాలిని పట్టుకున్న వాడెవడు బట్టలో నీళ్లు వాడెవడు భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసియున్నదా దేవుని మాటలన్నీ పొటము పెట్టబడినవే ఆయనను ఆశ్రయించు వారికి ఆయన ఆయన మాటలతో ఆయన నిన్ను గద్దించునేమో

నాకు దూరముగా నుంచుము పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై కడుపడు నిన్ను విసర్జించి ఎహోవా ఎవడని అందునేమో లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషునేమో దాసుని గూర్చి వాని యజమానునితో వాని యజమానునితో కొండెములు చెప్పకుము కొండెములు చెప్పకుము వాడు నేను సపించును సపించు ఒకవేళ నీవు శిక్ష అర్హుడ వగదువు తమ తండ్రిని సపించుచు తల్లిని దీవించని తరము కలదు తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి దేశములో ఉండకుండా వారు దరిద్రులను మెరుగునట్లునో మనుషులలో ఉండకుండా బేదలను నశింపజేయునట్లునో ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురుద్దరు కలరు తృప్తి పడనివి మూడు కలవు చాలును అని పలుకనివి నాలుగు కలవు అవేవనగా పాతాలము కనని గర్భము నీరు చాలును అనని భూమి చాలును అనని అగ్ని తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయ కాకులు పీకును పిల్లలు దానిని తినును నా బుద్ధికి మించినవి మూడు కలవు నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ బండ మీద సర్పము జాడా నడి సముద్రమున వాడనడుచు జాడ కన్యకతో పురుషుని జాడ జారని యొక్క చర్యను అట్టిదే అది తిని నోరు తుడుచుకుని నేను ఏ దోషము ఎరుగనను భూమిని వణికించినవి మూడు కలవు అది మోయలేనివి నాలుగు కలవు అవేవనగా రాజరికమునకు వచ్చిన దాసుడు కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు కంటకురాలయుం పెండ్లి అయిన స్త్రీ యజమానురాలికి హక్కుదారురాలైన దాసి భూమి మీద చిన్నవి నాలుగు కలవు అవి మిక్కిలి జ్ఞానము గలవి చీమలు జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరుచుకును చిన్న కుందేళ్ళు బలములేని జీవులు యనను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొనును మిడతలకు రాజు లేడు అయినను అవన్నీయు పంక్తులు తీరి సాగిపోవును బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు అయినను రాజుల గృహములలో అది ఉండును డంబముగా నడిచినవి మూడు కలవు టీవీతో నడిచినవి నాలుగు కలవు అవేవనగా ఎల్ల మృగములలో పరాక్రమము గలదై రాత్రము ఎవనికైనా భయపడి వెనుకకి తిరగని సింహము సొనంగి కుక్క మేకపోతు తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు నీవు బుద్ధిహీనుడవై అతిశయపడి అతిశయపడి ఉండిన ఎడల కీడు యోచించి ఉండిన ఎడల నీ చేతితో నోరు మూసుకునము పాలు తరచగా వెన్న పుట్టును ముక్కు పిండగా రక్తము వచ్చును కోపము రేపగా కోపము రేపగా కలహము పుట్టును కలహము పుట్టును ఇంతటితో సామెతలు ముప్పైవ అధ్యాయములో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి